మరో నలభై ఎనిమిది గంటల్లో సింహరాశి వారికి ఒక స్త్రీ వల్ల జీవితంలో ఎన్నో అద్భుతమైన మార్పులు జరగబోతున్నాయి. మరి సింహరాశి వారికి మరో నలభై ఎనిమిది గంటల్లో ఒక స్త్రీ మూలకంగా ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వారి యొక్క లైఫ్ ఏ విధంగా మారబోతోంది, ఆ స్త్రీ యొక్క రాకతో వీరి యొక్క జీవితంలో ఎటువంటి పరిస్థితులు అనేవి రాబోతున్నాయి, ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. సింహరాశి పూర్వ ఫాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫాల్గుని ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహరాశి వారికి ఈ యొక్క సింహరాశి వారికి శని కుంభరాశిలో ఏడవ ఇంట్లో, రాహు మీనరాశిలో ఎనిమిదవ ఇంట్లో, కేతువు కన్యారాశిలో రెండవ ఇంట్లో సంచరించుతూ ఉండడం వల్ల, బృహస్పతి మేషరాశిలో తొమ్మిదవ ఇంట్లో సంచరించి మే ఒకటి నుంచి వృషభ రాశిలో పదవ ఇంట్లో తన సంచారాన్ని కొనసాగిస్తూ ఉండడం వల్ల అనేక రకాల మార్పులనేవి చోటు చేసుకోబోతున్నాయి. వారి జీవితం ఊహించని విధంగా మార్పులతో ముందుకు వెళ్లబోతోంది. రాహుగోచారం ఎనిమిదో ఇంట్లో ఉండడం వలన వ్యాపారం కొంత మందకొడిగా సాగటంతో పాటు ఏప్రిల్ వరకు కూడా గురుగోచారం తొమ్మిదవ ఇంట్లో అనుకూలంగా ఉండడం వల్ల వ్యాపారం తక్కువ సాగినా ఆర్థికంగా అనుకూలంగా ఉండడం వల్ల పెద్దగా ఇబ్బంది పడే అవసరం అనేది ఏర్పడలేదు. ఏడవ ఇంట్లో శని గోచారం మరియు ఎనిమిదవ ఇంట్లో రాహుగోచారం వలన వ్యాపార భాగస్వామ్యులతో సమస్యలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్పబడుతోంది. ఈ సింహరాశి వారు ఒక స్త్రీ మూలకంగా వారికి వచ్చేటటువంటి మార్పులు ఏంటి అనే విషయాల్ని మనం చూడబోతున్నాం కదా. వారికి ముందుగా వ్యాపార విషయంలోనే మార్పు అనేది రాబోతోంది. ఈ సింహరాశి వారు చేసేటటువంటి వ్యాపార స్థలం ఏదైతే ఉందో ఆ వ్యాపార స్థలంలో వారికి ఊహించనటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. వ్యాపార భాగస్వాములతో వచ్చే సమస్యల నుంచి ఈ సింహరాశి వారిని బయటపడేయబోయేది ఒక స్త్రీ. ఈ స్త్రీ ఎవరో కాదు, వీరి యొక్క వ్యాపార స్థలంలో వీరితో పనిచేసేటటువంటి, అంటే వీరి దగ్గర పనిచేసేటటువంటి స్త్రీ బాధ్యతగా వ్యవహరించటంతో వీరి యొక్క వ్యాపార భాగస్తులు సింహరాశి వారికి చేస్తున్నటువంటి అన్యాయం గురించి, వారు చేస్తున్న మోసం గురించి సింహరాశి వారికి చెప్పడంతో వాళ్ళు రాబోయేటటువంటి నష్టం నుంచి, కష్టం నుంచి బయటపడటం అనేది జరుగుతుంది. వారు భాగస్వాములు చేస్తున్న మోసాన్ని గ్రహించి భాగస్వామ్యులతో విడివడి సింగిల్ గా వాళ్ళు మాత్రమే వ్యాపారం చేసుకునే పరిస్థితులు రావడం, ఆ స్త్రీ యొక్క సలహాలు కూడా సింహరాశి వారికి బాగా ఉపయోగపడటంతో వారికి చాలా చక్కగా అభివృద్ధి అనేది కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇద్దరి మధ్యలో అభిప్రాయ భేదాలు ఏర్పడటం మరియు మాట పట్టింపులు ఎక్కువ అవటం వల్ల వ్యాపారం పైన వీరు చాలా వరకు కూడా దృష్టి పెట్టకుండా భాగస్వామ్య వ్యాపారం కాస్త సింగిల్ వ్యాపారం అయిపోయిందే, ఇప్పుడు నేను ఒక్కడిని దీన్ని హ్యాండిల్ చేసుకోవాలి అని కొంచెం ఆలోచనలో పడిపోయి డీలా పడిన సమయంలో ఈ స్త్రీ వారి యొక్క వారికి చాలా వరకు కూడా హెల్ప్ఫుల్ గా ఉంటుందన్నమాట. తన యొక్క సలహాలు సూచనలతో పాటు సమర్థవంతంగా వ్యాపారాన్ని నడిపించడానికి కావలసిన లక్షణాలు తనలో ఉన్నాయని నిరూపించుకుంటుంది. తద్వారా సింహరాశి వారు తనని చాలా బాగా నమ్ముతారు. నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం కూడా తను చేస్తుంది. ఈ విధంగా సింహరాశి వారికి వ్యాపార స్థలంలో ఒక స్త్రీ మూలకంగా భాగస్వామ్య వ్యాపారంలో రావాల్సిన నష్టం నుంచి వారు బయటపడగలుగుతారని చెప్పి చెప్పవచ్చు. అంతేకాకుండా ఎంత ప్రయత్నించినా కూడా ఏదో ఒక కారణం చెప్పి సహకారం అందించక తప్పించుకుని తిరిగేటటువంటి చాలా మందికి ఒక రకంగా చెప్పాలంటే అలాంటి వారందరి నుంచి కూడా తప్పించేటటువంటి పరిస్థితులు కూడా ఈ యొక్క సింహరాశి వారి జాతకంలో వచ్చే స్త్రీ వల్ల జరుగుతాయని చెప్పి చెప్పొచ్చు. వీలైనంత వరకు గొడవలు పడనివ్వకుండా సామరస్యపూర్వకంగా సమస్యలన్నీ పరిష్కరించుకోవటానికి తనకున్నటువంటి తెలివితేటలను ఉపయోగించి సింహరాశి వారిని చాలా వరకు కూడా ఇబ్బందుల నుంచి బయటపడేసే ప్రయత్నం తను చేయటంతో సింహరాశి వారు ఆ యొక్క స్త్రీకి చాలా వరకు కూడా గౌరవం ఇస్తూ ముందుకు వెళ్తారు. అదేవిధంగా సింహరాశి వారికి స్త్రీ మూలకంగా జరగబోయే మంచి ఇంకా ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాం. సింహరాశి వారికి మోసం చేసే గుణం ఉన్న వాళ్ళంటే అస్సలు పడదు. అలాగే అలాంటి మనస్తత్వం ఉన్న వారిపైన అసలు వీళ్ళకి సదభిప్రాయమే ఉండదు. మానవత్వం, మంచితనం మీద అంతులేని అభిమానాన్ని కలిగి ఉంటారు. అయితే మరొక నలభై ఎనిమిది గంటల్లో సింహరాశి వారి యొక్క జాతక ప్రకారం చూసుకుంటే ఒక స్త్రీ వల్ల వీరి జీవితంలో జరిగే మార్పులకు ఎక్కువ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సింహరాశి వారి యొక్క జాతక ప్రకారం తల్లి కావచ్చు, వారి యొక్క తోబుట్టు కావచ్చు, లేకపోతే ముఖ్యంగా పురుషుల యొక్క జీవితంలో జీవిత భాగస్వామి రూపంలో కావచ్చు, మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ వలన మీ జీవితంలో మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగపరంగా చూస్తే మీ జీవితంలో మార్పులు సంభవించబోతున్నాయి. ఆర్థిక ఎదుగుదల కావచ్చు, ఉద్యోగంలో ప్రమోషన్ రావచ్చు, ఇలాంటివి జరగబోతున్నాయని చెప్పొచ్చు. ఈ మార్పులకు కారణం మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ. తన రాక వలన ఈ మార్పులు అనేవి జరగబోతున్నాయి. అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ జీవితంలో మార్పులకు ఆ స్త్రీయే కారణభూతురాలు కాబోతోంది. ఇటు పనిచేసే ప్రదేశంలో ఆ స్త్రీని మీకు పరిచయమైనట్లయితే కనుక, అంటే మీరు పనిచేసేటటువంటి ప్రదేశంలో గనక మీకు ఆ స్త్రీమూర్తి పరిచయమైనట్టయితే కనుక వారు మీకు చాలా హెల్ప్ఫుల్ గా ఉంటారు. ప్రమోషన్ గురించి ఉన్నతాధికారులని అడగమని మిమ్మల్ని ప్రోత్సహించటం, ఎందుకంటే మీరు ఇక్కడికి వచ్చి చాలా కాలం అవుతోంది, ఇక్కడ చాలా కాలంగా వర్క్ చేస్తున్నారు, మీరు వెళ్ళి కదిపితే తప్పే ఉంది అని మిమ్మల్ని మోటివేట్ చేస్తారనమాట, మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు. అలా మీ యొక్క పై అధికారుల దగ్గరకు వెళ్ళి ఈ విషయం గురించి అడగమని చెప్తారు. లేదంటే కనుక మీరు ఏ విషయంలో అయితే డీలా పడుతూ ఉన్నారో, నలుగురితో మింగిలయ్యే విషయంలో కానివ్వండి, నలుగురితో చక్కగా కూర్చుని మాట్లాడే విషయంలో కానివ్వండి, కొంతమందికి చాలా ఒక్కరే ఉన్నప్పుడు మాత్రం ఎంత పనైనా చేసేయగలుగుతారు, నలుగురిలోకి వచ్చేసరికి కొంచెం షై ఫీల్ అవుతూ ఉంటారు, మాట్లాడడానికి ధైర్యం సరిపోదు. అలాంటి టైంలో కూడా తన యొక్క ప్రోత్సాహాన్ని మీకు అందిస్తుంది. నేనున్నాను, మీరు వెళ్ళండి అని చెప్పి తను తన యొక్క మోటివేషన్ ని మీలో నింపి మిమ్మల్ని ముందుకు ప్రోత్సహించి నడిపిస్తుంది.
ఇలా చేయటం వల్ల మీకు చక్కటి మార్పులు చోటు చేసుకుంటాయని చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా సరే మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి చక్కగా ముందుకు పంపించడంతో పాటు మీకు ప్రమోషన్ కి సంబంధించినటువంటి విషయాల్లో కూడా చాలా హెల్ప్ చేస్తుంది. తనకున్నటువంటి పలుకుబడిని ఉపయోగించి మీకు ప్రమోషన్ వచ్చేలా కూడా చేస్తుందన్నమాట. అలా తను మీకు చాలా వరకు కూడా సహాయపడుతుందని చెప్పి చెప్ప. అలాగే మీరు బదిలీ కోరిన కోరుకుంటున్నట్లయితే కనుక మీకు నచ్చిన చోటికి బదిలీ చేయించటం తన చేతిలో పనిగా చేస్తుంది. తన వల్ల కాకపోయినా తనకు తెలిసిన వాళ్ళ ద్వారా మంచి మంచి హైయర్ అఫీషియల్స్ ని పట్టుకుని మీకు నచ్చిన చోటికి మీకు ట్రాన్స్ఫర్ జరిగే విధంగా తన యొక్క సహాయ సహకారాలు మీకు అందిస్తుంది. ఆర్థిక పెరుగుదలకి కూడా తన తోడ్పాటుని మీకు ఇస్తుందన్నమాట. లేకపోతే కొత్త ఉద్యోగంలో మీరు జాయిన్ అయ్యేలా చేస్తారు. ఇటువంటి అంశాలు వారి మూలంగా మీరు పొందబోతున్నారని చెప్పొచ్చు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ జీవితంలో మార్పుకు మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ కారణంగా ఉండబోతోంది. అలాగే మీరు వ్యాపారం చేస్తున్న వారైనా సరే, ఇందాక చెప్పుకున్నాం కదా, వ్యాపార జీవితంలో వినియోగదారులను ఆకట్టుకునేలా చాలా రకాల మార్పులు చేయబోతున్నారు. కొత్త కొత్త స్కీమ్స్ లేదా ఆఫర్స్ కి సంబంధించి మీకు మంచి సలహాలు ఇవ్వడంతో మీ వ్యాపారం పెరుగుదల మీకు ఊహించని ధనప్రాప్తిని ఇస్తుందని చెప్పబడుతోంది. వ్యాపార జీవితంలో మీకు సపోర్ట్ గా ఉంటారు. వారు మీకు సహాయ సహకారాలు అందించడం ద్వారా మీ జీవితంలో అనేక రకాల మార్పులు జరగబోతున్నాయి. దాని కారణంగా మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ, అంటే మీ వదిన కావచ్చు, లేక తల్లి కావచ్చు, లేదా తోబుట్టువు కావచ్చు, మీకు అండగా నిలబడతారు. పురుషులకైతే వారి యొక్క జీవిత భాగస్వామి కానీ కుటుంబంలో మరో స్త్రీ ద్వారా కానీ మీ జీవితంలో మార్పులు చూడబోతున్నారు. ఎక్కువగా ఆ మార్పులు అనుకూలంగా ఉండబోతున్నాయని చెప్పొచ్చు. కొన్ని సందర్భాల్లో వారిచ్చే సలహాలు పాటించడం ద్వారా చిన్న పొరపాట్లు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు కొంత డబ్బు నష్టపోవచ్చు లేదా మాట పడాల్సి రావచ్చు. ఇటువంటి మార్పులు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జాతక ప్రకారం మరో నలభై ఎనిమిది గంటల్లో మీ జీవితంలో మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ మూలంగానే ఊహించని భారీ మార్పులు జరగబోతున్నాయి. అయితే ఈ సింహరాశి వారు మీరు ఏ రంగానికి సంబంధించిన వారైనా సరే ఆ రంగంలో అనేక రకాల మార్పులని మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ మూలంగా మాత్రమే పొందబోతున్నారు. సింహరాశి వారికి వైద్య వృత్తికి సంబంధించి అన్ని శాఖలు అనుకూలంగా ఉంటాయి. ఎవరినైనా రక్షించే వృత్తుల్లో అటువంటి శాఖల్లో పనిచేసి విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే రవి, కుజ, రాహు, గురు మహర్దశలు బాగా యోగిస్తాయి. ఈ మహర్దశలు వీరి యొక్క జీవితాన్ని తాకినప్పుడు ఈ స్త్రీమూర్తి యొక్క సహకారం వీరికి తోడుగా ఉండడంతో వీరు చక్కగా వీరి లైఫ్ లో ముందుకు వెళ్తారని చెప్పొచ్చు. మొత్తం మీద సింహరాశి వారు ఉద్యోగాల కన్నా వ్యాపారాల్లో చాలా చక్కటి రాజయోగాన్ని అనుభవిస్తారు. సింహరాశి వారి జాతక ప్రకారం స్నేహితులు కూడా వీరికి మర్చిపోలేని సహాయాలు చేస్తారు. వారు ముఖ్యంగా స్త్రీలు, అంటే వీళ్ళకి స్త్రీ స్నేహితురాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా బాగా వీళ్ళకి హెల్ప్ చేస్తారనమాట. వ్యతిరేకంగా ఆలోచించినంత కాలం కూడా ఇతరులు చేసిన మేలు మీరు గుర్తుంచుకోగలుగుతారు. అలాగే సింహరాశి వారు కృషితో దేన్నైనా కూడా సాధించుకుంటారు. విదేశీ వ్యవహారాలు వారికి లాభదాయకంగా ఉంటాయి. కానీ ప్రయోజనం లేని శ్రమకు ఎల్లప్పుడూ కూడా దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే మీరు కష్టపడ్డా కూడా ఆ పని అయితే పూర్తవుతుంది, కానీ దానివల్ల మీకు ఎటువంటి లాభం ఉండదు అనుకున్నప్పుడు మీరు ఆ పని జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. అంటే మీరు పని చేసే ముందు దాని లాభ నష్టాలను బేరీజు వేసుకోవాలి, మంచి చెడుల్ని బేరీజు వేసుకోవాలి, అదేవిధంగా ఆ పనిలో ఉండే కష్ట సుఖాలని బేరీజు వేసుకుని ముందుకు వెళ్ళాలి. తీరా అంతా కష్టపడ్డ తర్వాత చూసుకుంటే శూన్యం మిగిలిందనుకోండి, అప్పుడు ఏం చేయగలుగుతాం? ఏమీ చేయలేం. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. సింహరాశి వారి యొక్క ఉద్దేశాలు మంచివే, కానీ ఆచరణలో మాత్రం చాలా కష్టం అని గుర్తించాలి. మరి ఇలా సింహరాశి వారు స్త్రీ మూలకంగా పొందేటటువంటి లాభాలు, అదేవిధంగా స్త్రీ మూలకంగా వారి యొక్క జీవితంలో వచ్చేటటువంటి మార్పులు చాలా చక్కగా ఉన్నాయి. కానీ వారికి వచ్చేటటువంటి కష్టాల నుంచి బయటపడటానికి వారు చిన్న చిన్న పరిహారాలు తప్పక చేసుకోవాల్సిందే. మరి అవేంటి అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. సింహరాశి వారు శివార్చన చేయటం, ఆంజనేయ స్వామి అర్చన చేయటం వల్ల మేలు కలుగుతుంది. కష్టపడే తత్వం కలవారు కావడంతో ఈ రాశి వారికి సుఖాలు వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి పెట్టే వ్యాపార విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీనివల్ల ఆర్థికంగా లాభాలు, అలాగే అందరితో కలిసిపోయే తత్వం కలవారు వల్ల కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల దగ్గర మీరు చెప్పిన విషయాన్ని ఎవరైనా సరే పాటించడానికి ముందుకొస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంకా అదే విధంగా మీరు చేయవలసినటువంటి పరిహారాల విషయానికి వచ్చినట్లయితే కనుక ప్రతిరోజు ఉదయాన్నే సూర్య భగవానుడికి నమస్కరించండి. ఇంకా అదే విధంగా దాన ధర్మాలు చేస్తే మంచిది. మీకు వీలైనంతలో మీ శక్తి అనుసారం ఏ రూపంలో అయినా సరే వస్తు రూపంలో, వస్త్రాల రూపంలో దానం చేయండి. ఇలా మీరు చేసేటటువంటి దాన ధర్మాల వల్ల అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందగలుగుతారు. చూశారు కదా, మరి మరో నలభై ఎనిమిది గంటల్లో సింహరాశి వారికి ఒక స్త్రీ వల్ల భారీ మార్పులు ఏ విధంగా కలగబోతున్నాయి అనే విషయాలను, వారి వలన సింహరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది వంటి పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.